Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క జేహెచ్టీవీ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా దేవరా మూవీ కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. ఎలాగైతే ఎన్టీఆర్ యొక్క యాక్షన్ సీన్స్తో సముద్రం ఎర్రబడుతుందో అదేవిధంగా కలెక్షన్స్ యొక్క సునామీ కూడా అలాగనే పారుతుంది. ఎలా చూ దీని ప్రకారం మనం చూసినట్లయితే మొదటి రోజు నుంచే మొదటి రోజు కలెక్షన్స్ ఒకసారి పరిశీలించినట్లయితే నూట డెబ్బై రెండు కోట్లు వసూలు చేసి అందరినీ అబ్బురపరిచింది. మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్ వచ్చినా సరే కొంతమంది ఆ రోజు సేమ్ రోజే మొదటి రోజుకు ముందు బెనిఫిట్ షో అమెరికాలో పడ్ పడింది. అప్పుడు అంతా రెస్పాన్స్ చాలా హైప్ లెవెల్లో ఉంది. ఆ రెస్పాన్స్ తోటి ఇక్కడ కూడా హైప్ క్రియేట్ అయింది. తర్వాత ఎక్కడైతే ఇరవై ఏడో తారీఖు ఇక్కడ మనకి బెనిఫిట్ షో స్టార్ట్ అయ్యాయో నైట్ ఒంటి గంటకు మరియు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా ఆ సమయంలో మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావటం జరిగింది. తర్వాత వచ్చేసి ఆ రోజే చాలా నెగిటివ్ ట్రోల్స్ కానీ మరియు నెగిటివ్ కామెంట్స్ కానీ చేయటం జరిగింది. ఎంత నెగిటివ్ చేసినా సరే, ఎంత వాళ్ళు నెగిటివ్ ప్రాపగండా చేసినా సరే దేవర యొక్క కలెక్షన్స్ యొక్క సునామీని ఆపలేకపోతున్నారు. రోజు రోజుకి ఒక తుఫానులాగా దూసుకుపోతుంది. అదేం ఎలాగ అనేటువంటిది మనం పరిశీలించినట్లయితే మొదటి రోజు నూట డెబ్బై రెండు కోట్లు సాధించినటువంటి దేవరా మూవీ తర్వాత రోజు కలుపుకొని ఒక సెవెంటీ ఎయిటీ క్రోర్స్ కలుపుకొని రెండు వందల నలభై మూడు కోట్లు పోస్టర్ను కూడా ఎన్టీఆర్ ఆర్ట్స్ వాళ్ళు రిలీజ్ చేశారు. దాని తర్వాత చూసుకున్నట్లయితే మరొక మరుసటి రోజు ఇంకొక యాభై అరవై కోట్లతోటి మూడు వందల నలభై నుంచి మూడు వందల యాభై కోట్ల యొక్క కలెక్షన్స్ యొక్క మార్కుని చేరుకోవటం జరిగింది. ఇంక మరలా ఈరోజు చూసినట్లయితే సోమవారము మరియు మంగళవారము వర్కింగ్ డేస్ కావున కొంచెం స్లోగా అనిపించడం జరిగింది. ఈ స్లోలో కూడా దాదాపు నాలుగు వందల కోట్ల మార్కుని టచ్ చేసింది. ఇంకా కావాల్సింది ఫస్ట్ మెట్టు ఐదు వందల కోట్ల యొక్క మార్క్ కావాలి. ఐదు వందల ఐదు వందల కోట్ల యొక్క మార్కుని దాదాపు రేపా ఎల్లున్నా అన్నట్లుగా, అంటే రేపు గాంధీ జయంతి, దాని తర్వాత ఇంకా దసరా హాలిడేస్ ఆల్రెడీ స్కూల్స్కి వచ్చాయి కావున దేవర యొక్క మానియా తెలుగు రాష్ట్రాలలో ఉధృతంగా దూసుకుపోయేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మూవీ మంచి పాజిటివ్ టాక్ రావడంతో వెళ్ళినటువంటి ప్రేక్షకులు కూడా ఎవరైతే ఉన్నారో నందమూరి అభిమానులు కాకుండా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళినటువంటి వాళ్ళు సినిమాను చూసి మీరు ఎటువంటి నెగిటివ్ ట్రోలింగ్స్ నమ్మొద్దు, మీరు కావాలంటే ఫస్ట్ సినిమా చూడండి, అవి పట్టించుకోకుండా మీరు సినిమాకు వచ్చినట్లయితే సినిమాని ఆస్వాదిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరు మరియు మంచి యాక్షన్ మూవీ. ఎన్టీఆర్ తన యొక్క నటనని నటనతో విజృంభించాడు అనేటువంటి మంచి పాజిటివ్తో వెళ్ళినటువంటి వాళ్ళు, నాన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా, మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళు మరియు ప్రభాస్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా స్వతహాగా వాళ్ళు ఎటువంటి నెగిటివ్ ట్రోలింగ్స్ నమ్మొద్దు, మీరు స్వతహాగా వచ్చి సినిమా దగ్గరికి వచ్చి సినిమాని ఎంజాయ్ చేయండి అని వాళ్ళు వాళ్ళే మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి కోణంలో రేపు కానీ ఎల్లుండి కానీ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ యొక్క క్లబ్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కర్ణాటక మరియు తమిళనాడు మరియు కేరళలో కూడా గ్రాడ్యువల్గా ఇంక్రిమెంట్ కనిపిస్తుంది. ఒక వచ్చినటువంటి ఏదైతే ఉందో కర్ణాటకలో వాళ్ళు బ్రేక్ ఈవెన్ పాయింట్స్కి కర్ణాటకలో పది కోట్లు మరియు తమిళనాడులో కూడా ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ మరియు హిందీలో ఇరవై కోట్లు మరియు ఓవర్సీస్లో ముప్పై కోట్లకు బిజినెస్ చేసిన చేసినటువంటి దేవరా మూవీ వాళ్ళకి రావాల్సిన యొక్క బ్రేక్ ఈవెన్ అతి త్వరలోనే వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా అదేవిధంగా ఓవర్సీస్లో కూడా బిజినెస్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఓవర్సీస్లో బిజినెస్ వచ్చేసి దాదాపు ముప్పై కోట్ల పైనే బిజినెస్ చేసింది. దీనికి రావాలంటే దాదాపు ఆల్మోస్ట్ దగ్గరలోనే మనకి బిజినెస్ చేయడం జరిగింది. దీనికి ప్రీ రిలీజ్లో ప్రీ రిలీజ్ సమయంలోనే ఇది యొక్క మార్కును దాటేసేసారు. దీనికి లాభాలు రావాలంటే దాదాపు ఇంకొక రెండు రోజుల్లో లాభాల బాటలో పట్టేటువంటి అవకాశం ఉంది. ఫైవ్ మిలియన్ డాలర్స్ యొక్క మార్కుని క్రాస్ చేయడం జరిగింది మరియు ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలో మరియు అమెరికాలలో. అదేవిధంగా టెన్ బిలియన్ టెన్ మిలియన్ యొక్క టెన్ మిలియన్ డాలర్స్ యొక్క మార్కును కూడా అతి త్వరలో టచ్ చేసేటువంటి అవకాశాలు మనకి పుష్కలంగా కనిపించి రికార్డు స్థాయిలో కలెక్షన్స్ యొక్క రికార్డును సృష్టించే విధంగా ముందుకెళ్తుంది దేవరా మూవీ. ఇంకా చూసినట్లయితే హిందీలో చూసినట్లయితే మొదటి రోజు ఏడు కోట్లు, దాని తర్వాత మరుసటి రోజు తొమ్మిది కోట్లు, దాని తర్వాత పదకొండు కోట్లు, ఈరోజు నిన్న మొన్న పదిహేను మరియు పన్నెండు కోట్లతోటి గ్రాడ్యువల్గా సినిమాలో ఉన్నటువంటి యొక్క ఎలిమెంట్స్ వాళ్ళకి నచ్చడం వల్ల ఎన్టీఆర్ యొక్క యాక్షన్ సీన్స్ కానీ, జాన్వీ కపూర్తో ఉన్న చేసినటువంటి కెమిస్ట్రీ కానీ, మరియు అనిరుద్ధ్ యొక్క బాలీవుడ్ యొక్క మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ బీజిఎం కానీ, మరియు ఎన్టీఆర్ యొక్క చెప్పినటువంటి డైలాగులు తోటల్లాగా పేలటము, ప్రతి ఒక్క డైలాగ్ తర్వాత వచ్చేటువంటి వచ్చేటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాళ్ళకు కూడా ఎంతో అద్భుతంగా వాళ్ళకి నచ్చటం వలన సినిమా అనేటువంటిది హిట్ రేంజ్లో కూడా బాలీవుడ్లో కూడా దూసుకుపోతుంది. ఇదే విధంగా ఈ విధంగా ఎలాగైతే Pushpa first slow range slow రేంజ్లో వెళ్ళిందో దేవర మూవీ కూడా గ్రాడ్యువల్గా హై రేంజ్కి వెళ్ళేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇంకా దేవరా మూవీ తెలుగు రాష్ట్రాలలో సీడెడ్ మరియు ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలలో దూసుకుపోతూ ఉంది. ఇక్కడ కూడా దాదాపు వంద కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఈ వంద కోట్ల మార్క్ అనేటువంటి దాదాపు ఈ వంద కోట్లు రెండు వందల కోట్ల యొక్క గ్రాస్ ఆటోమేటిక్గా దాటిపోయింది. ఇంకా మనకి ఒకటి ఒక మూడు రోజుల్లో బ్రేక్ ఈవెన్ దాటేటువంటి అవకాశాలు కూడా సీడెడ్ మరియు ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలలో కూడా మెండుగా మనకి కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే దీనికి సంబంధించినటువంటివి చాలా ఎంతమంది ఎంత నెగిటివ్ ఫస్ట్ రావటం రావటం తెచ్చుకోవటము నెగిటివ్ టాక్ చేశారు. నెగిటివ్ టాక్ చేసినా సరే ఎటువంటి యొక్క కలెక్షన్స్ యొక్క తగ్గకపోవడంతో వాళ్ళు ఏమీ చేయలేక తప్పనిసరిగా వాళ్ళ యొక్క మాటలను వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితులు కూడా రావటం జరిగింది. ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఏంటిది అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే నాలుగు వందల కోట్ల క్లబ్లో చేరబోతుంది. అతి త్వరలో ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిపోయేటువంటి అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అదేమిటి అంటే రేపు నుంచి గాంధీ జయంతి కావున దసరా సెలవులు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో హండ్రెడ్ పర్సెంట్ దాదాపు రేపు సాటర్డే కానీ ఫ్రైడే కానీ ఫ్రైడే లోపల దాదాపు ఐదు వందల కోట్లు క్లబ్లో చేరేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వచ్చేసి నిదానంగా టార్గెట్ వచ్చేసి థౌజండ్ క్రోర్స్ యొక్క క్లబ్లోకి చేరుతుందా లేదా అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే వెయ్యి కోట్ల క్లబ్లో చేరాలంటే ఎలాగో మన యొక్క తెలుగులో కంటిన్యూస్గా కలెక్షన్ సాధిస్తూనే ఉంటుంది. కాకపోతే మెయిన్గా బాలీవుడ్లో ఏదైతే హిందీ వర్షన్ మూవీలో ఉందో దాదాపు అక్కడ ఇరవై కోట్లు ముప్పై కోట్ల వరకు ముప్పై కోట్లకి వాళ్ళు హక్కులు కొనుక్కోవడం జరిగింది. దానికి మించి రావాలంటే దాదాపు రోజుకొచ్చేసి ఫస్ట్ రోజు నుంచి కూడా కొంచెం పుంజుకుంటుంది. ఇదే విధంగా ఇదే స్థాయిలో పెరిగినట్లయితే తర్వాత గ్రాడ్యువల్గా అక్కడ కూడా దాదాపు యాభై కోట్ల నుంచి అరవై కోట్ల దాకా వసూలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తుందన్నమాట. ఏ విధంగా చేసినట్లయితే ఆటోమేటిక్గా హిట్ రేంజ్కి వెళ్ళిపోతుంది. బాలీవుడ్లో కూడా అక్కడ నుంచి ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల క్లబ్లోకి ఇంకా వారంలో ఒక పది రోజుల్లో చేరుకునేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఏదేమైనా సరే దేవరా మూవీ అందరికీ మంచిగా నిదానంగా ఫ్యామిలీ ఆడియన్స్కి రీచ్ అవుతుంది. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఏ వెళ్ళి మంచిగా సినిమా బాగుంది అని వారు స్వతహాగా వాళ్ళు స్వతహాగా టాక్ ఇవ్వటం, పాజిటివ్ టాక్ ఇవ్వటం అనేటువంటిది దేవరా మూవీకి ప్లస్ పాయింట్. దేవరా మూవీ యొక్క నిర్మాతలు కానీ వారి యొక్క అభిమానులు కానీ ఫస్ట్ నుంచి కూడా మంచి కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తున్నారు. ఎటువంటి నెగిటివ్ ట్రోలింగ్ చేసినా సరే, నెగిటివ్గా మాట్లాడుతున్నా సరే, నెగిటివ్ రివ్యూలు ఇచ్చినా సరే మూవీని మటుకు ప్రేక్షకులు ఫస్ట్ అభిమానులు వాళ్ళ యొక్క భుజస్కంధాల మీద వేసుకొని వాళ్ళకి నచ్చింది నచ్చినట్లుగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పి పాజిటివ్ టాక్ తీసుకెళ్లారు. ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి దేవరా మూవీ భవిష్యత్తులో మరిన్ని కలెక్షన్ సాధించి తెలుగు మూవీని ఇండియా స్థాయిలో నిలబెట్టాలని మనస్ఫూరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చివరగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన యొక్క నోటిఫికేషన్స్ మీకు అందేటువంటి అవకాశం ఉంటుంది. Thank you, thank you and all.